నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మనకు సమ్మర్ రాబోతుంది కదా, దానికోసం అండి మన మొక్కల్ని ఏ విధంగా కాపాడుకోవాలి, అలాగే ఇప్పుడు మనము ఏ విత్తనాలు అంటే ఈ ఫిబ్రవరి ఎండింగ్ లోపు ఎలాంటి విత్తనాలు వేసుకోవచ్చు అనే విషయాల గురించి అయితే తెలుసుకుందాము. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy vegetables అన్ని సీడ్స్ ఉన్నాయండి. ఫ్లవర్స్ అండ్ వెజిటబుల్స్ అయితే 30 రూపీస్, లీఫీ వెజిటబుల్స్ అయితే 20 రూపీసే. 45 వెరైటీస్ పైగా విత్తనాలు అనేవి ఉన్నాయి. మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ అనేవి చేయకండి. ఫస్ట్ అండి మనం చేయాల్సింది ఏంటంటే, ఈ సమ్మర్ రాబోయే ముందు మన దగ్గర చాలా మొక్కలు ఉంటాయి కదా, సమ్మర్ క్రాప్ ఏం అంటే summer crop, flowering plants, fruiting plants ఇవన్నీ కూడా సమ్మర్లో ఏవైతే క్రాప్ని ఇస్తాయో ఆ మొక్కలన్నింటికి కూడా ఫస్ట్ అయితే ప్రూనింగ్ అనేది చేసేసేయండి. ఈ మందారాలు ఇవి చాలా మొక్కలు ఉంటాయి కదా, ఈ అడినియంకి వస్తే ప్రూనింగ్ ఎలా చేయాలి ఏంటనేది నేను నెక్స్ట్ రాబోయే వీడియోస్లో చేస్తూ ఉంటాను. ఇంకంతా కూడా మనకు సమ్మర్ ప్లాంట్స్ గురించి, కేరింగ్ గురించి వీడియోస్ ఉంటాయి కాబట్టి అవన్నీ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ మీరు చేయాల్సింది వచ్చేసి మీ దగ్గర సమ్మర్ క్రాప్ ప్లాంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటికి కూడా ప్రూనింగ్ అనేది చేసుకోండి. ప్రూనింగ్ చేసిన తర్వాత మీ అన్ని పాట్లల్లో అండి, అంటే అన్ని కుండీలల్లో 2 ఇంచుల వరకు మట్టి అనేది తీసేసేయండి. అంటే పాత మట్టి ఉంటుంది కదా, అదంతా కూడా 2 ఇంచులు అనేది తీసేసేయండి. ఎందుకంటే మనము సమ్మర్ అంతా కూడా సాలిడ్ రూపంలో అనేది ఇవ్వం మన మొక్కలకి, ఏ ఫెర్టిలైజర్ అయినా సరే లిక్విడ్ రూపంలో ఇస్తూ ఉంటాం. మనకి ఏ విధంగా అయితే చల్లగా ఉండాలి అని మనము జ్యూస్లు ఇవి ఇవి తాగుతూ ఉంటాం కదా, సేమ్ మన మొక్కలు కూడా అలాగే అండి. సమ్మర్లో వచ్చేసి మనము సాలిడ్ రూపంలో ఇచ్చామంటే అవి హీట్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది. సమ్మర్ అంతా కూడా మన మొక్కలకి లిక్విడ్ రూపంలో ఇస్తూ ఉండాలి కదా, కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సింది మొత్తం ప్రూనింగ్ అనేది చేసుకొని 2 ఇంచుల మట్టి అనేది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత న్యూ సాయిల్ మిక్స్ అండి, మనం కొత్త మొక్కలు పెట్టుకోవడానికి సాయిల్ మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది ఇచ్చేసేయండి మొత్తం. ఇప్పుడు మనము 2 ఇంచుల మట్టి తీసేసి కొత్త న్యూ సాయిల్ మిక్స్ అంతా ఇచ్చేసాం కదా. ఇచ్చేసిన తర్వాత మీరు ఏవైతే విత్తనాలు పెట్టాలి అనుకుంటున్నారో ఆ కంటైనర్స్లో అండి మొత్తము పర్మనెంట్ ప్లాంట్లో ఒక 2-3 విత్తనాలు పెట్టేసుకోండి. తర్వాత మీకు ఏదైనా ఖాళీలు ప్లేస్ ఖాళీ ఉంది, కుండీలు ఖాళీ ఉన్నాయి అనుకుంటే కనుక మీ మొక్కలు అంటే కొత్త విత్తనాలు ఏవైనా సరే పెట్టేసుకోండి. ఆ తర్వాత మనకు వింటర్ క్రాప్ అయిపోయిన ప్లాంట్స్ ఉంటాయి కదా, అవంతా కూడా నీట్గా తీసేసుకొని మట్టి అనేది ఆరబెట్టుకొని కొత్త విత్తనాలు అనేది పెట్టేసుకోండి. ఏ విత్తనాలు పెట్టుకోవచ్చు అంటే తీగ జాతి చిక్కుడు ఉంటుంది కదండి, చిక్కుడు జాతికి సంబంధించింది కాకుండా మిగిలినవన్నీ అండి, కాకర, బెండ, పొట్ల, బీర ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు మనము. ఇప్పుడు మనకు వచ్చే విత్తనాలంతా కూడా ఎలా ఉన్నాయంటే ఆల్ టైమ్ అంటే సమ్మర్లో కూడా క్రాప్ ఇచ్చేటువంటి సీడ్స్ అయితే వస్తున్నాయి కదా, అందుకనేసి మనం అవన్నీ పెట్టుకోవచ్చు.
తర్వాత ఆకుకూరలు అయితే అన్ని రకాల ఆకుకూరలు అనేవి పోసుకోవచ్చు అండి. అంటే మెంతులు మనకు పంట కాబట్టి అప్పుడు బాగా వస్తుంది. ఈ ఎండ వేడిమికి ఏమవుతాయంటే ఆ విత్తనాలు అనేవి కుళ్ళిపోవడము, లేదంటే ఇట్లాగా చిన్నగా మాడిపోయినట్లు అయిపోవడం అలాగా అవుతూ ఉంటాయి మెంతులు. తర్వాత కొత్తిమీర కూడా రాదు. మిగిలిన పాలకూర, చుక్కకూర, తర్వాత పెరుగు తోటకూర ఇవన్నీ ఉన్నాయి కదా, అన్ని రకాల విత్తనాలు అనేవి వేసుకోవచ్చు. తర్వాత మల్చింగ్ అండి మెయిన్ కంపల్సరీ మనకు మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ సమ్మర్లో. చాలా మంది ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి షేడ్ నెట్ అనేది వేసుకుంటారు. నేను 7 ఇయర్స్ నుంచి కూడా నేను షేడ్ నెట్ అనేది వేయలేదండి. మామూలుగానే అంటే ఉదయము సాయంత్రము మట్టి అనేది ఆరిపోకుండా నీళ్ళు అనేది ఇస్తూ ఉంటాను కాబట్టి మనకు షేడ్ నెట్ అనేది అవసరం లేదు. మీరు ఒకవేళ షేడ్ నెట్ వేయాలి అనుకుంటే ఎక్కువ మొక్కలు ఉంటే కనుక షేడ్ నెట్ అనేది వేసుకోవచ్చు. కొత్త విత్తనాలు పెట్టుకున్నాం కదా, విత్తనాలు పెట్టేసుకున్న తర్వాత మల్చింగ్ అండి. మనము అన్ని రకాల మొక్కలకి కార్డ్బోర్డ్ పేపర్స్తో కానీ, లేదంటే జూట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, జూట్ బ్యాగ్స్ కానీ, మనము కోడిగుడ్డు అట్టలు తెచ్చుకుంటూ కోడిగుడ్లు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ అట్ట ముక్కలు వస్తాయి కదా, ఆ అట్ట ముక్కలతో కానీ, ఎండు ఆకులు కానీ, స్వీట్ కార్న్ ఇవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి వాటి పైన ఉండేసి తోలంతా కూడా తీసేస్తాం కదా, అదంతా కూడా మనము మల్చిలాగా వేసుకోవచ్చండి మన మొక్కలకి. ఈ విధంగా ఖచ్చితంగా 1 నుంచి 2 ఇంచుల వరకు మల్చింగ్ చేయండి. అంటే మనము న్యూ సాయిల్ ఇచ్చిన తర్వాత 2 ఇంచులు మనం వదులుకున్నాం కదా, మన పాటలల్లో వాటిలల్లో అంతా కూడా మల్చింగ్ అనేది చేయండి. మల్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న పెద్ద మొక్కలు అనుకోండి ఎంత ఎండలకైనా కొంచెం తట్టుకోగలుగుతాయి. చిన్న చిన్న మొక్కలు ఉంటాయి అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద పండ్ల మొక్కల కిందకి ఈ చిన్న చిన్న మొక్కల్ని ఆ టబ్లలో ఆ చుట్టూ అనేది పెట్టేసుకోండి. అప్పుడు ఆ ఎండకి అవి కొంచెం తట్టుకోగలుగుతాయి. మెయిన్ అండి ఈ సమ్మర్లో వాటర్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అందరికీ. వాటర్ ఎప్పుడు చేయాలి అంటే పెద్ద మొక్కలకైతే సాయంత్రం టైంలో ఒకసారి చేస్తే సరిపోతుంది. కానీ చిన్న చిన్న మొక్కలు ఉంటాయనుకోండి, వాటికి ఉదయము సాయంత్రము 2 పూటలా కూడా తడపండి మొక్కలన్నింటినీ. పెద్ద మొక్కలకి ఒక పూట ఇవ్వండి, చిన్న మొక్కలకైతే కనుక 2 పూటలు ఇవ్వండి. ఈ పెస్ట్లు అండి మనకు వర్షాకాలము అలాగే చలికాలంతో పోల్చుకుంటే ఎండాకాలం వచ్చేసి కొంచెం మనకు తక్కువే ఉంటుంది కాబట్టి పెస్ట్ కంట్రోల్స్తో అంత అవసరం ఏమి ఉండదు. ఎందుకంటే అంత ఘాటైనటువంటి పెస్ట్ కంట్రోల్స్ కూడా ఈ సమ్మర్లో మన మొక్కలకి స్ప్రే చేసామంటే అవి మాడిపోవడము, ఆకులన్నీ మాడిపోవడం, మొక్కలు అనేవి చనిపోవడం జరుగుతూ ఉంటాయి. అంత అవసరం ఉండదు. ఒకవేళ మీకు దేనికి ఎక్కడైనా మీకు పెస్ట్ కనిపించింది అనుకుంటే మామూలుగా మనము లీటర్కి 5 ml వేప నూనె ఇలా డైల్యూట్ చేసి ఇస్తూ ఉంటాం కదా, అలా కాకుండా వాటర్ అనేది ఎక్కువ కలుపుకొని కొంచెం మోతాదులో మీరు పెస్ట్ కంట్రోల్స్ అనేవి కలుపుకొని స్ప్రే చేయొచ్చు. అది కూడా సాయంత్రం టైంలోనే వాతావరణం అంతా కూడా చల్లబడిన తర్వాత అప్పుడు స్ప్రే చేయాలి. తర్వాత మన మొక్కలు సాయంత్రం అయ్యేసరికి వడలినట్లు అలా అనిపిస్తూ ఉంటాయి కదా, మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు మొక్కల మీద కూడా తడిచేటట్లుగా ఒకసారి స్ప్రే చేయండి. అప్పుడు వాటికి కొంచెం చల్లదనం అనేది ఉంటుంది. 2 ఇంచుల మట్టి తీసేసి న్యూ సాయిల్ మిక్స్ అదంతా ఇచ్చేసాం కదా, అదంతా కూడా అండి మనకు మినిమము 20 రోజుల వరకు కూడా కంపోస్ట్ ఇచ్చాం కాబట్టి పనిచేస్తుంది. ఆ 20 రోజుల వరకు ఓన్లీ నార్మల్ వాటర్ ఒకటే ఇవ్వండి. 20 రోజుల తర్వాత మాత్రమే మనం మామూలుగా సమ్మర్లో మంచి మంచి లిక్విడ్స్ ఇంట్లో ఫ్రూట్ పీల్స్ వీటితో అంతా కూడా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేసుకుంటూ ఉంటాం కదా, అవి మనము వారానికి ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ మామూలుగా కలుపుకునే దానికంటే కూడా ఎక్కువ మోతాదులో నీళ్ళు అనేది కలిపి మన మొక్కలకి అనేది ఇస్తూ ఉండాలి. ఇలాగా ఎండు ఆకులు అండి, ఎండు ఆకులు, ఈ ఎండు ఆకులు మనము ఇచ్చేసేయడం వల్ల డైలీ వాటర్ చేస్తూ ఉంటాం కదా, మనకు ఈ సమ్మర్ అయిపోయే లోపు కూడా ఈ ఆకులు అనేవి మనకు కంపోస్ట్ గా తయారవుతుంది. అలాగే ఇందులో నైట్రోజన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మన మొక్కలకి స్లో రిలీజ్ ఫెర్టిలైజర్ గా కూడా పనిచేస్తుంది. ఈ విధంగా మీకు ఏది అందుబాటులో ఉంటే అదండి. మీకు వీలైతే గనక సపోటా ఆకులు, తర్వాత వేప ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, అవి దొరికితే గనక మల్చింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి వేప ఆకులతో మల్చింగ్ అండి, ఇది ఎండు ఆకులతో మల్చింగ్. చూసారు కదా, నేను ఆల్రెడీ కొన్ని మొక్కలకి పెట్టేశాను, ఇంకా కొన్ని మొక్కలకి అనేది చేయాల్సి ఉంది. అంటే మీరు ఒకేసారి చేయడం అంటే మనకు అన్ని మొక్కలకు కష్టం కదా. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి అట్ట ముక్కలండి. ఇట్లా అట్ట ముక్కలు ఉంటాయి కదా, కార్డ్బోర్డ్స్, ఇవి కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా మీరు ఈ వేర్ల దగ్గర వేసుకోండి. ఈ వాటర్ అంటే అప్పుడు ఈ ఎండ వేడి అనేది మనకు వేర్ల వరకు వెళ్లకుండా ఉంటుంది కాబట్టి ఈ అట్ట ముక్కలు అనేవి వేసుకోండి. తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇవి మనము ఎగ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ ట్రేస్ ఉంటాయి అట్ట ముక్కలు, ఇవి కూడా కార్డ్బోర్డ్స్ లాంటివి, ఇవి కూడా వేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల కూడా ఈ వేడి అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. ఈ కార్డ్బోర్డ్స్ లో వచ్చేసి మనకు స్లో రిలీజ్ ఫెర్టిలైజర్ గా కూడా పనిచేస్తుంది మనకు, అలాగే మల్చింగ్ గా కూడా పనిచేస్తుంది. ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్లో అడగండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. చెప్పాను కదా ఇంతకుముందు మన దగ్గర 40 వెరైటీస్ ఆఫ్ seeds ఉన్నాయి. మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా మొబైల్ నెంబర్ ఇచ్చానండి. మీరు కనుక ఆ లింక్ను క్లిక్ చేశారంటే డైరెక్ట్గా మన సీడ్ లిస్ట్లోకి అనేది వెళ్తారు, క్యాటలాగ్లోకి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.